అనకాపల్లి జిల్లాలో ఇటీవలే పలు చోట్ల రోబరీకి గురైన ప్రాంతాలలో రోబరీ సొత్తును రికవరీ చేసి నిందితులను అదుపులోకి తీసుకున్న జిల్లా పోలీసులు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో లక్షవారం జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ యలమంచిలి రూరల్ పోలీస్ స్టేషన్కి సంబంధించి నాలుగు కేసుల్లో సుమారు పదకొండు లక్షల ముప్పై వేల రూపాయల విలువ గల నలభై ఐదు గ్రాముల బంగారం, నాలుగు బైకులు, ఒక మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకుని నిందితులను అదుపులోకి తీసుకున్నామని వెల్లడించారు. ఈ నిందితుడు యలమంచిలి రూరల్ సైకినవానిపాలెం జంక్షన్ దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా అదుపులోకి తీసుకున్నామని పేర్కొన్నారు. అలాగే అచ్యుతాపురం, పరవాడ పోలీస్ స్టేషన్కి సంబంధించి ఐదు చోరీ కేసుల్లో సుమారు పది లక్షల రూపాయల విలువ గల నూట నలభై మూడు తులాల బంగారం స్వాధీనం చేసుకుని నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. ఈ నిందితులపై గతంలో పంతొమ్మిది కేసులు కూడా నమోదైనట్లు పేర్కొన్నారు. ఈ కేసులను ఛేదించిన పోలీసులకు ఎస్పీ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేశారు.
ఎస్పీ అనకాపల్లి. ఈరోజు C C S team, Yelamanchili rural police station and Atchutapuram police station ఒక గుడ్ వర్క్ చేయడం జరిగింది. ఇది ప్రాపర్టీ ఆఫెన్సెస్లో మనకి రెండు గ్యాంగ్స్, సెపరేట్ గ్యాంగ్స్ మనకి ఈరోజు మనం అరెస్ట్ చేసేసాము అండ్ ప్రాపర్టీ రికవర్ కూడా చేయడం జరిగింది. ఈ first Yelamanchili rural police station కేసులో forty five grams gold recover చేయడం జరిగింది. Four motorcycles and one cell phone, total eleven lakh thirty thousand value of property recover చేయడం జరిగింది. Second case Atchutapuram police station కేసులో in total one forty three grams gold, ten lakhs value మనం రికవర్ చేయడం జరిగింది. ఈ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ కేసులో ఇద్దరు అక్యూజ్డ్ మనకి ఇన్ఫర్మేషన్ మీద వెహికల్ చెకింగ్ చేసినప్పుడు ఇద్దరు మనకి four road junction, Gajuwaka road, Atchutapuram మండలంలోనే C I along with C C S team పట్టుకోవడం జరిగింది. వాళ్ళని పట్టుకున్న తర్వాత ఇంటరోగేషన్లోనే మనకి ఈ ఐదు కేసెస్లో ప్లస్ ప్రజెంట్ ఒకటి కేసు, టోటల్ ఆరు కేసెస్లో ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. They have a total of five cases, five earlier cases against them. ఈ మూడు కేసెస్ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్లోనే రిజిస్టర్ అయింది. మూడు కేసెస్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే రిజిస్టర్ అయింది. Two in May month and last one recently November మంత్లో రిజిస్టర్ చేయడం జరిగింది. ఇంకా రెండు కేసెస్ పరవాడ పోలీస్ స్టేషన్ ఆ, పాత కేసెస్లో ఈ రికవరీ చేయడం జరిగింది. ఈ రెండు కేసెస్ ఒకటి ఫిఫ్త్ మంత్లోనే జరిగింది and second offence happened in sixth month. వాళ్ళకి ఏమో ఏమంటే వాళ్ళు స్లీపింగ్ పర్సన్స్ నుంచి ఎస్పెషలీ మహిళలకి టార్గెట్ చేసుకుంటారు. అండ్ రాత్రి ఈ ట్వెల్వ్ టు త్రీ ఏఎం లోపల ఈ హౌసెస్ దగ్గర వెళ్ళి ఈ స్నాచింగ్ చేసుకుంటారు every gold ornaments, especially gold chains. ఈ accused number one and accused number two, both of them belong to Gajuwaka area in Visakhapatnam city. Their age is also twenty eight years. The second person only twenty one years of age. ఈ ఫస్ట్ పర్సన్ మీద టోటల్ నైన్టీన్ కేసెస్ గతం గతంలోనే రిజిస్టర్ అయిన అయిన ఉన్నాయి. ఇందులో త్రీ కేసెస్లో అతనికి కన్విక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ కేసెస్ పీటీలోనే ఉన్నాయి. ఇంకా సెకండ్ కేస్ సెకండ్ పర్సన్ మీద ఇది రెండు కేసెస్ ఉన్నాయి. ప్రస్తుతానికి అతని అబ్స్కాండింగ్ ఉన్నారు. బట్ దాని మీద కూడా మనకి క్లూజ్ వచ్చింది. ఇన్ the mean while అతనిని కూడా అరెస్ట్ చేసి మనం ప్రొడ్యూస్ చేసేస్తాము. ఈ second case Yelamanchili rural police స్టేషన్లోనే register అయిన కేసు. ఈ గ్యాంగ్కి ఏమో ఏమంటే వాళ్ళు బైక్ ఒఫెన్సెస్ ఎక్కువగానే చేస్తారు. ఐసోలేటెడ్ ప్లేసెస్లోనే ఈ పార్క్డ్ అయిన బైక్స్ ఈ ఈ గట్టిగానే తీసేసి ఈ బైక్ థెఫ్ట్ చేయడం జరుగుతూ ఉంటాయి. ఇంకా డిక్కీ ఒఫెన్సెస్లో కూడా ఇన్వాల్వ్ అవుతారు. డిక్కీ నుంచి ఇది గోల్డ్ ఆర్నమెంట్స్ కూడా ఆ, పట్టుకుని ఈ థెఫ్ట్ చేయడం జరిగింది. ఈ ఇద్దరు accused they belong to Golugonda mandal, ఈ కేడిపేట విలేజ్ ఒకరే, సెకండ్ పర్సన్ కూడా కేడిపేట విలేజ్. వాళ్ళ మీద నాలుగు కేసెస్ పాత కేసెస్ ఉన్నాయి. One in Yelamanchili rural police station, next Rambilli police station, Makavarapalem police station and Duvvada police station లిమిట్స్లోనే register అయిన cases. In total value of the property is eleven lakhs thirty thousand, forty five grams gold, four motorcycles and one cell phone recover చేయడం జరిగింది. ఈ ఫస్ట్ పర్సన్ మీద పాత నైన్ కేసెస్ ఉన్నాయి. చాలా కేసెస్ అండర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఉన్నాయి. అండ్ సెకండ్ వ్యక్తి మీద ఇది సిక్స్ ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి. ఇందులో five cases under investigation and one in P T. So అది ఆ, తీసుకోవడం జరిగింది. ఈ ఫర్దర్ ఇంటరోగేషన్ కూడా మనం ఇప్పుడు చేస్తూ ఉన్నాము. వేరే కేసెస్, వేరే ఒఫెన్సెస్లో ఎక్కడెక్కడ ఇన్వాల్వ్ అయ్యారు, అది కూడా మనం దర్యాప్తుల్లో ఆ, బయట తీసుకుని వస్తున్నాము. If any cases they are involved in concerned డిస్ట్రిక్ట్స్కి కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఆ, ఆ కేసెస్లో కూడా వాళ్ళు రికవరీ చూపించవచ్చు కేసెస్లోనే. ఈ కంప్లైనెంట్స్కి మనం త్రూ ప్రాపర్ ప్రొసీజర్ కోర్టులోనే అప్లికేషన్ ఫైల్ చేసేసి ఇంటరిమ్ కస్టడీ కింద ఈ ప్రాపర్టీస్ కూడా త్వరగానే హ్యాండ్ ఓవర్ చేసేస్తాము.
In both these cases ఈ కంప్లైనెంట్ చాలా పూర్ ఫ్యామిలీస్ నుంచి ఉన్నారు and they are they will be very happy to see the good work done by the police department. ఇందులో నేను ముఖ్యంగా additional S P crimes and S B D S P, S D P O Paravada, C I Atchutapuram, C I Yelamanchili rural and team వాళ్ళందరికీ అప్రిషియేట్ అప్రిషియేట్ చేస్తాము for the good work that they have done and successfully they have recovered the property. Thank you.